మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. సొలొమోను రాసినటువంటి పరమగీతము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలోని ఒక చిన్న భాగాన్ని ఈ పూట మనందరం కలిసి నేర్చుకుందాం. చదవండి.
నా ప్రియులారా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను.
నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈవేళ ఒక ఈ పూట ఒక చిన్న మాటను ధ్యానించుతాము. సొలొమోను సామెతల గ్రంథము, ప్రసంగి పుస్తకము, పరమగీతములు, అలాగే కొన్ని కీర్తనలు కూడా రాశారు. ఈ సొలొమోను రాసినటువంటి పరమగీతము, ఈ పరమగీతానికి మరొక పేరే పరలోక గీతాలని, ఆత్మీయ గీతాలని, లేక సిద్ధపాటు గీతాలని మనము తెలుసుకోవచ్చు. ఈ పరమగీతంలో ఉన్నటువంటి ఎనిమిది అధ్యాయాలలో సొలొమోను, షూలమితి అనేటువంటి ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణనే ఈ యొక్క కావ్యము. ఈ సొలొమోను రాసినటువంటి ఈ యొక్క పరమగీతము శ్రేష్టంగా కనబడుతుంది. వారిద్దరూ నా ప్రియుడా అని షూలమితి, నా ప్రియురాల అని సొలొమోను, వారిద్దరూ మాట్లాడుకున్నట్టుగా మనం చూడగలము. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ నా సుందరి, నారీమణి, నా ప్రియురాలా అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ షూలమితి సంఘానికి సాదృశ్యము, సొలొమోను దావీదు కుమారుడైనటువంటి యేసు ప్రభు వారికి సాదృశ్యం కనుక వారిద్దరి మధ్యలో జరిగిన సంభాషణలో తొమ్మిదో వచనం ఉంటుంది, నా ప్రియురాల నీవు ఫరో యొక్క రథాశ్వములతో నేను నిన్ను పోల్చెదను.
ఫరో యొక్క పోల్చు.
అనగా తన ప్రియురాలును, తను తాను దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నారో, ఎవరి కొరకైతే ప్రాణం పెట్టాడో, ఎవరి కోసమైతే తన రక్తాన్ని చిందించాడో, ఎవరి కోసమైతే తిరిగి రాబోతున్నాడో అటువంటి ప్రియురాలైనటువంటి సంఘానికి సాదృశ్యమైన షూలమీతి కొరకు ఆమెను ఏమని అంటున్నాడంటే, నీవు ఫరో రథ అశ్వములతో నేను నిన్ను పోలుస్తున్నాను. ఈ మాటలో ఒక విషయాన్ని మనం నేర్చుకోవాలి. అదేంటిదంటే, సంఘము, అశ్వము అంటే గుర్రము. సంఘాన్ని గుర్రంతో పోల్చడం ఏంటిదంటే, గుర్రం యుద్ధానికి సాదృశ్యం కదా, గుర్రము యుద్ధం అనే సూచన కదా. ఇక్కడ ఎందుకు అలా పోల్చుతున్నాడో మనం నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే ఈ మాట మనకు అర్థం కాదు. ఈ మాటను చూసి మనము ఇదెందుకో రాశారో ఏమో అని మనం అనుకుంటాము. అందరూ సిద్ధపడుతున్నాము, అందరూ సిద్ధపాటు కలిగి ఉంటున్నాము కనుక ఆయన అంటున్న మాట, ఫరో రథాశ్వములతో నేను నిన్ను పోలుస్తున్నాను.
అందుకోసమే జెకర్యా పుస్తకంలో ఒక మాట అంటాడు, నేను చదువుతాను చూడండి. పదో అధ్యాయం మూడో వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవా తన మందయగు యూదా వారిని దర్శించి వారిని తనకు రాజకీయములకు అశ్వముల వంటి వారుగా చేయుదును. అనగా యూదా అనే స్తుతించే కుటుంబాన్ని, యూదా అనే స్తుతించే బిడ్డలను ఆయన రాజకీయ మకుటముగాను, రాజకీయ భూషణముగాను, రాజకీయములకు అశ్వములుగా వారిని చేసేదనని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఒక గుర్రము సంఘానికి సాదృశ్యం ఏంటిది అంటే, గుర్రంలో ఏవో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల వల్లే మనం ఆత్మీయులంగా నేర్చుకుని ఆ గుర్రం వల్లే మనం ఉండ ఉండాలని వాక్యము. ఎన్నో పక్షులు, జంతువులు, ఎన్నో రకమైనవి భూమి మీద ఉండంగా గుర్రంతో ఎందుకు పోలుస్తున్నాడు? సొలొమోను ఏమన్నా తెలివి లేని వాడా అంటే, సొలొమోనుకున్నంత తెలివి జ్ఞానము దేవుని తర్వాత ఎవరికీ లేదు, రాదు అని నేను చెప్తాను. అటువంటి సొలొమోను అంటున్నాడు, ఫరో రథాశ్వము అంటే గుర్రముతో నేను పోలుస్తున్నాను అంటే గుర్రంకున్నటువంటి కొన్ని విషయాలు మనము చూద్దాము. బైబిల్ గ్రంథంలో అనేకమైన గుర్రాలు, వాటికి ఉన్న చరిత్రలు ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో చూస్తే తెల్ల గుర్రమని, నల్ల గుర్రమని, ఎర్ర గుర్రమని, పాండురా వర్ణం కలిగిన గుర్రమని నాలుగు రకాల గుర్రాలు, వాటికి ఉన్నటువంటి విషయాలు మనము చూడగలము. ఈవేళ ఈ గుర్రములు ఎలాగా ఉంటాయంటే వాక్యం సెలవిస్తుంది. హబక్కూకు అంటాడు, వారి గుర్రములు చిరుత పులుల కంటే వేగముగా పరుగెత్తును. అనగా గుర్రము ఎలాగ పరుగెత్తుతుందో అలాగే మనం ఆత్మీయ జీవితంలో ముందుకు పరిగెత్తాలి. వెనుకున్న వాటిని మరిచి ముందుకే మనం పరిగెత్తేవారుగా మార్చబడాలి. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయం ఎనిమిదో వచనం రాయబడి ఉంటుంది, నీ గుర్రములను కట్టుకొని రక్షణార్థమైన రథముల మీద ఎక్కి వచ్చుచున్నావు. హల్లెలూయా. దేవుని సంఘమైనటువంటి మనము రక్షణ పొందుకొని ఆయన గుర్రమైన ఆయన గుర్రం మీద మన మీద మన యొద్దకు ఆయన వచ్చుచున్నాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఇక్కడ గుర్రముల గురించి కొన్ని మాటలు వ్రాయబడి ఉన్నవి. ఆ గుర్రం విషయము యోబు ఎంతో చక్కగా రాయబడి ఉంది చూడండి. యోబు గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము, యోబు గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు గుర్రము గురించి రాయబడి ఉంటుంది. నేను చదువుతాను, మీరు శ్రద్ధగా విని గుర్తుపెట్టుకోండి. ఆ గుర్రము లేచినప్పుడు దానికి రౌతును తిరస్ దాని దాని రౌతునది తిరస్కరించును, దాని దానికి గుర్రానికి నీవే బలమిచ్చుతేవి.
గుర్రము బలం.
అనగా గుర్రము అంటే ఎవరు అంటే సంఘము, సంఘం అంటే ఎవరు అంటే నేను, నీవు. కనుక గుర్రమునకు బలం ఇచ్చిన వాడట. అనగా మనము కూడా గుర్రము పొందుకున్న బలము వలె దేవుని చేత బలవంతులుగా మార్చబడాలి. పౌలంటాడు కదా, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. కనుక ఆయన పేరే బలవంతుడైన దేవుడు. కనుక ఆ బలవంతుడైన దేవుడు యెహోవా యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట కొరకు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే బలము కలిగి ఉండాలి. అంటే బలహీనులు కాక నానాటికి బలాభివృద్ధిని పొందుతూ మనం మార్చబడినటువంటి ప్రజలంగా ఉండాలి. కనుక గుర్రానికి బలం ఇచ్చినది ఎవరు అనగా సంఘమైనటువంటి మనము ఎవరి చేత బలపరచబడాలి అంటే బలమైన ఆహారము తీసుకోవాలి, బలాభివృద్ధిని పొందాలని ఆ మాటలో ఉన్నటువంటి అర్థము. అలాగే పంతొమ్మిది వచనంలో చూస్తే, గుర్రమునకు నీవు బలం ఇచ్చితివా, జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా. అనగా అది కప్పబడిన అనుభవంలోనికి ఉన్నది. అంటే అది ఒక వస్త్రం వలె తన యొక్క వెంట్రుకలతో కప్పబడి ఉంది. కనుక మనం కూడా రక్షణ వస్త్రము, మహిమ వస్త్రము, ఆనంద వస్త్రము, స్తుతి వస్త్రము చేత మనం ఏం కావాలంటే కప్పబడాలి. ఆ వస్త్రాన్ని మనం వదులుకోకుండా కప్పబడినప్పుడు కృపను అనుభవిస్తాము. ఇరవై వచనం రాయబడింది, ఈ గుర్రము అనగా మీరు గుర్తుపెట్టుకోండి, నేను గుర్రము అన్నప్పుడు సంఘము, సంఘము అంటే నేను, నీవు అని గుర్తుపెట్టుకోండి. ఇరవై వచనం చదవండి.
మిడతల వలె
ఈ గుర్రము, ఈ సంఘం ఎలా ఉండాలంటే మిడతల వలె చాలండి.
అది గంతులు వేయునట్లు.
ఎలా ఉండాలంటే గంతులు వేయాలి, అనగా చురుకుగా ఉండాలి. చురుకుగా ఉండుట భాగ్యము. హెబ్రీ స్త్రీలు చురుకైన వారని, చురుకుగా ఉండడము ఆశీర్వాదమని మనకు తెలుసు. గంతులు వేసే అనుభవం అంటే సంతోషించాలి. పౌలంటాడు కదా, ఆనందించుడి, మరలా చెప్తున్నానయ్యా, మీరు ఆనందించండి. మీరు దేని నిమిత్తమే చింతించకండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. కనుక ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, గుర్రము వలె నువ్వు గంతులు వేసే అనుభవాన్ని పొందుకోవాలి. దేశమా భయపడకుము, నువ్వు గంతులు వేయుదువు గాక. గంతులు వేసే కృప అనగా అర్థం ఏంటంటే, మనము సొమ్మసిల్లి అలసిపోయిన వారు కాకుండా గుర్రం వలె గంతులు వేయాలి. మిడతలు ఎలా గంతులు వేస్తుంటాయి, ఇక్కడి నుంచి అక్కడ, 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 అలాగా మనం ఆత్మీయంగా గంతులు వేసినట్లుగా మనం కనబడుతుము గాక. మనం అలాగా జీవించడం కొరకై ఇరవై వచనంలో దాని నాసికారంధ్ర ధ్వని భీకరము, అనగా దాని దాని యొక్క శ్వాస దాని యొక్క శ్వాస ఎలా ఉందంటే భీకరంగా ఉంటుంది. ఇరవై ఒకటో వచనంలో మైదానంలో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. మైదానం అనే లోకంలో, మైదానం అనేటువంటి ప్రపంచంలో, సమాజంలో అది ఎలా ఉంటుందంటే తన కాలు దువ్వి దేవుడు తనకిచ్చినటువంటి బలమును బట్టి అది ఏం చేస్తుంది తెలుసా?
సంతోషిస్తుంది. ఎందుకు? ఎందుకమ్మా నీకు ఇంత ధైర్యము, ఇంత సంతోషం అంటే, ఈ బలము నా దేవుడిచ్చాడు అన్నట్టుగా సంఘము మైదానమని నీ పోరాటంలో, నీ క్షేత్రంలో, అది పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఎక్కడనైనా నువ్వు ఎలా ఉండాలంటే కాలు దున్ని, కాలు దువ్వి నీ బలమును బట్టి, బలమును ఇచ్చే దేవుని బట్టి నువ్వేం చేయాలంటే సంతోషించాలి. ఇరవై ఒకటో వచనంలో తన ఆయుధ ఆయుధదారులను ఎదుర్కొనబోవును.
ఎదురు
అనగా తన మీద ఎవరైతే యుద్ధానికి వస్తున్నారో ఆ ఆయుధాలు చేసి తీసుకొస్తున్న వారి మీద అది ఎదుర్కొంటుంది. అంటే చేప వలె నీళ్ళలో ఎదురు ఈత. సమస్య వస్తుంటే దానికి భయపడకుండా సమస్యకు ఎదురుగా ఈదడం అంటే పోరాటానికి సిద్ధమైనటువంటి మనస్సు. అలాగే ఇరవై రెండవ వచనంలో అది భయము పుట్టించు దానిని వెక్కిరించి భీతి నొందకుండును. హల్లెలూయా. ఎవరైతే దానిని భయపెడుతున్నారో, గుర్రము అంటే సంఘము, నీవు నేను, నిన్ను ఎవరు భయపెడుతున్నారో నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు వారికి నువ్వు వెక్కిరించే విధంగా వారికి నువ్వు భయపడకుండా భీతి నొందకుండా ఉండాలి. భయపెడుతుంటే నువ్వు భయపడితే ఎక్కువగా భయపెడతారు. కనుక నువ్వు అలాగున కాకుండా మార్చబడదు గాక. ఖడ్గమును చూచేది వెనుకకు తిరగదు. నీ కంటి ఎదుట ఖడ్గం కనబడుతుండొచ్చు, కానీ దాన్ని బట్టి నువ్వు వెనుకకు తిరగొద్దు. ఇరవై మూడో వచనం ఉంటుంది, అంబుల పొదియు తలతలలాడు ఈటెలు బల్లెమును దాని మీద గలగలలాడుచున్నప్పటికీ ఉద్దండ కోపంతో అది బహుగా పరుగెత్తును. హల్లెలూయా. అది దాని మీదికి ప్రభావం బయట నుంచి పెరుగుతుంటే వాటిని చూసి భయపడి సొమ్మసిల్లిపోకుండా, వాటిని చూసి ఇక నా జీవితం ఇంతే అనుకోకుండా ఇంకా ఎక్కువ కోపంతో ఉద్రేకంతో అది ఏం చేస్తుందంటే పరిగెత్తుతుంది. ఎందుకు? పోరాడడానికి. జక్కయ్య తన ఎదుట చాలామందిని చూచి వామ్మో ఇంతమంది ఉన్నారే అని భయపడి వెనుక వెళ్ళిపోలేదు. వారిని చూచి వారికంటే ముందుగా పరిగెత్తి తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా పరిస్థితులు చూసినప్పుడు కొన్నింటిని చూసిన ఏం కావాలంటే నువ్వు బయటికి వెనుకకు పరిగెత్తకుండా వచ్చుదుగాక. ఇరవై నాలుగు వచనంలో అది బాకానాదం విని ఊరకుండదు. హల్లెలూయా. అంటే ఇది సిద్ధపాటు కలిగి ఉంటుంది. తనకు బాకానాదం వినబడింది అనుకో యుద్ధానికి, దాన్ని బట్టి ఇది భయపడదు. ఎస్, ఈ స్వరము నాదే, నా కొరకే పిలుస్తున్నారని అది ఊరకనే ఉండకుండా ఎస్ అని సిద్ధపడి ఉంటుంది. సంఘమా, బాకా నాదమని సీయోను నాదమని ఆయన బూర ఊదబో ఊదబోతుండగా నువ్వు సిద్ధపడదువుగాక. అలాగే ఇరవై ఐదో వచనం చివరి మాట, బాకానాదం వినబడినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకొని దూరం నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. హల్లెలూయా.
అది ఎలా నడుస్తుండగానే యుద్ధ వాసన, అనగా యుద్ధంలో చనిపోయిన వారు, చనిపోయిన వారి యొక్క గాయాలు, రక్తం నుంచి ఆ వచ్చే వాసన చూసి అది ముందుగానే పసిగడుతుంది. దాన్ని మన ఆత్మీయ భాషలో ఏమంటున్నంటే వివేచన. మనకు ఒక గ్రహింపు ఉండాలి. ఎస్, ఇలా జరుగుతుంది అనే జ్ఞానం కలిగి ఈ గుర్రం వల్లే మనం నడుచుతాము గాక. ఇటువంటి సుగుణాలు ఉన్నాయి గుర్రానికి కాబట్టి ఈ గుర్రం వల్లే మనం మార్చబడాలి. కాబట్టి ఆ యొక్క సొలొమోను షూలమితితో అంటున్న మాట ఏంటంటే, అమ్మాయి ప్రియురాలా, నువ్వు ఫరో రథాశ్వంతో నేను నిన్ను పోలుస్తున్నాను. తెలియకపోతే అదేంటండి, నేను దేవుని బిడ్డను కదా, దేవుని స్వరూపంలో చెక్కబడ్డాను కదా, నేను గుర్రంతో ఏంటంటే గుర్రంలో ఎటువంటి ఆత్మీయమైన సుగుణాలు ఉన్నాయి. బైబిల్లో గుర్రమని, నీటి గుర్రమని అనేకమైన గుర్రాల గురించి అనేకమైన విషయాలు ప్రభు రాయించారు. ఎందుకంటే అవి అలాగ చదవడానికో వినడానికో దాన్ని మర్చిపోవడానికో కాదు, కానీ వాటిని బట్టి మనం సరి చేసుకుని ఆ యొక్క దీనులుగా మార్చబడి చేర్చబడాలి. కనుక ఫరో రథాశ్వం అంటే నీవే ఒక గుర్రం వలె పరుగెత్తాలి, బలముగా ఉండాలి, సంతోషించాలి, యుద్ధమునకు సిద్ధపడాలి. అటువంటి కృప నీకు దొరికినప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందంటే, ఇక నువ్వు వెనుకకు పోక, పడిపోక ముందుకే సాగుదువుగాక. అందుకోసమే కీర్తనకారుడు అంటాడు, కొంతమంది గుర్రములను బట్టి అతిశయిస్తున్నారు, కొంతమంది రథములను బట్టి అతిశయిస్తున్నారంటే రాజుకున్న అతిశయం ఏంటంటే, ఇన్ని గుర్రాలు ఉన్నాయే నాకు, ఇన్ని రథములు ఉన్నాయంటే వాటిని బట్టి ఆయన సంతోషిస్తాడు. అలాగే మన రారాజు అయినటువంటి ప్రభు గుర్రముగా ఉన్నటువంటి మనల్ని బట్టి అతిశయించును గాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు ఫలభరితంగా మార్చున్నట్లుగా మనల్ని మనం ప్రార్థనకు అప్పగించుకుందాము. ప్రార్థన చేద్దాము. మంచిది.